Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో రమేష్ రావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రధాన నిందితులు మొహమ్మద్ కాజా బాషా మరియు రామచంద్రరావును అరెస్ట్ చేసిన తర్వాత తప్పించుకొని తిరుగుతున్న వారి అనుచరులైన ఫిర్యాదుదారుడు రమేష్ రావు యొక్క ఫ్లాట్ కి సంబంధించిన నకిలీ డాక్యుమెంట్ తయారు చేసిన చెన్న కరుణాకర్, అతనికి కంప్యూటర్ ద్వారా నకిలీ డాక్యుమెంట్లు టైప్ చేసి ఇచ్చిన సఫీలగూడకు చెందిన శ్రీనివాస్ రెడ్డి, నకిలీ రబ్బర్ స్టాంపులు మరియు ప్రభుత్వ ముద్రలు తయారు చేసిన గట్కేసర్కి చెందిన శ్రీనివాసరావు, అలాగే నకిలీ రిజిస్ట్రేషన్ లో సహకరించిన కీసర ఎస్ఆర్ఓ దగ్గర గల డాక్యుమెంట్ రైటర్ షాప్ లో పనిచేస్తున్న దుర్వాస్ రామ్ సింగ్ కీసర పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరు చేశారు. మిగిలిన నిందితుల గురించి దర్యాప్తు కొనసాగుతుంది. అలాగే మరో కేసులో వెంకటప్పయ్య శర్మకు చెందిన శ్రీనివాసనగర్ రాంపల్లిలో గల ఫ్లాట్ కి నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసిన ప్రధాన నిందితులు మొహమ్మద్ ఖాజా పాషా మరియు సత్తు మహేష్ కి సహకరించిన సత్తు మహేష్ అన్న సత్తు నరేష్ ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. తదుపరి విచారణ కొనసాగుతుంది. ఇట్లు Arkapalli Anjaneyulu, inspector of police, Keesara police station.